దినచర్యలో భాగంగా బ్రాహ్మ ముహూర్తంలో నిద్ర లేచాక కాలకృత్యాలు తీర్చుకున్న తర్వాత నీళ్లు తాగి మనందరం ఆచరించవలసిన విధి దంతధావన విధి, అంటే పళ్ళు తోముకోవడం. అష్టాంగహృదయంలోని AcharyaVagbhata ప్రకారం పళ్ళు తోముకోవడానికి ఏ ఏ చెట్ల నుంచి ఏ ఏ కొసలు తీసుకోవాలి, దాని రుచి ఎలా ఉండాలి అన్నది కూడా చాలా క్లియర్గా చెప్తారు. ఆయన చెప్పిన ప్రకారం మనం వాడుతున్న కొసలు చిగులు ఏవైతే ఉంటాయో చెట్లవి, అవి ఏ ఏ రుచులతో ఉండాలి అంటే వగరు, కారము, చేదు, ఈ మూడు రుచులతో మాత్రమే ఉండాలి. తీపి ఉండకూడదు అన్నది రూల్ అన్నమాట. ఇప్పుడు ఏ ఏ చెట్లు వాడాలో చెప్తాను. అవేంటి అంటే సహజంగా వాగ్భటులు చెప్పిన ప్రకారం జిల్లేడు, మర్రి, చండ్ర, కానుగ, మద్ది, జాజి మొదలైనవి. కానీ ప్రాక్టికల్గా నిత్యం మనం ఇలాంటి వాటితో తోముకోవడం అన్నది సాధ్యం కాదు. కాబట్టి నెక్స్ట్ వీడియోలో నేను మీకు ఇంట్లోనే చాలా ఈజీగా పళ్ళు తోముకోవడానికి ఉపయోగించే DantaDhavana చూర్ణం ఎలా తయారు చేసుకోవాలో చెప్తాను.